Please do subscribe to Prajabheri News Channel.
సేవలు జరిగిన వాళ్ళే ఇప్పుడు 42 మెంబర్స్ ఇక్కడ వర్కింగ్ ఉన్నారు. Assistant professor, associate professor, along with principal sir also.
Principal sir and all the dignitaries on the dais and off the dais. As a student of this college, completed my PG, UG course 96 to 99 batch and completed my PG course also from this same college 2000 to 2002, working as faculty here, assistant professor of English in this college is a very prestigious thing, I feel. I am very much glad as a student and working in this college. Thank you. Thank you very much for giving this opportunity.
Jana Gana మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. బోలో భారత్ మాతా కీ. దయచేసి ఇప్పుడు 67 సంవత్సరాల నుండి బ్యాచ్ వాళ్ళందరూ ఇద్దరు వచ్చినా కూడా మన ఆలయం పిల్లలు సేవలు. మరి నెక్స్ట్ టైం మనం ఇంకా పెద్ద మొత్తంలో చేద్దాం. అందరి సహాయ సహకారాలతో మీరు యాక్టివ్ ఉన్న వాళ్ళు నేర్చుకునే వాళ్ళు.
తక్షశిలా శ్రమశక్తి తరఫుకి నేను తక్షణమే 5,000 రూపాయలను ఇప్పుడే నేను డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you very much.
సొసైటీలో ఏదైనా సంస్థల్లో కొలాబరేట్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు. అట్లా ఆ రూపంలో ఇక్కడికి మన సంస్థలు 1975 batch BCom. నా తరఫున నాతో తోచినంత ఒక చిన్న కాంట్రిబ్యూషన్ 20,000 ఇస్తానని చెప్తాను. స్టేజ్ ఎక్కి మాట్లాడాలనుకున్నాను. ఫోటోకి ఇచ్చేటప్పుడే అడ్మిషన్లో ఉంటారని చెప్పి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా సైలెంట్గా ఉంటారు.
రండి రండి.
నా తరఫున నేను 10,000.
నేను డాక్టర్ రఘుపతి సార్ని, రిటైర్డ్ తెలుగు లెక్చరర్ని, హెడ్ డిపార్ట్మెంట్ ఆఫ్ తెలుగు. నేను 1986 నుంచి 2000 సంవత్సరం వరకు సుదీర్ఘకాలం పాటు ఈ కాలేజీలో పనిచేయగలిగిన అవకాశం, అదృష్టం. ఈ అనుబంధం అనేది నాకు జన్మతః భగవంతుడు ప్రసాదించాడు. ఇక్కడే నాకు గెస్ట్ టీచర్ అవార్డు కూడా 2005వ సంవత్సరంలో వచ్చింది. ఎందుకంటే ఈ కాలేజీ అనుబంధాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. చిరంజీవి కళ్యాణ్ నాకు ఫోన్ చేయంగానే నిన్న మధ్యాహ్నం కాస్త సందేహించాను, రావడం ఇంత దూరం అవుతుందా లేదా. కానీ పుత్రాదిచ్చేత్ శిష్యాదిచ్చేత్ పరాది, శిష్యులు తమంత తాముగా తమకంటే గొప్ప ఎత్తుగా ఎదిగి ఆహ్వానించినప్పుడు పిల్లల కంటే, కన్న పిల్లల కంటే కూడా ఈ శిష్య సముదాయమే పెద్ద. వాళ్ళే నా కీర్తి ప్రతిష్టల్ని దశ దిశలా నాలుగు దిక్కులా వ్యాపింపజేయగలిగినటువంటి ప్రజ్ఞా పాటవాలు మా శిష్యులకే. అందుకే ఎప్పుడైతే మనం సేవా దృక్పథంతో పనిచేస్తున్నాం, నేను పనిచేసినప్పుడే గిరిరాజ్ మల్ అవార్డు సెరమనీ అని ప్రతి సంవత్సరం జనవరి 31 నాడు మెరిటోరియస్ స్టూడెంట్స్ అందరికీ వివిధ కార్యక్రమాల్లో బహుమతుల్ని బహుకరించుతుంది. డాక్టర్ వినోద్ కుమార్ అగర్వాల్ గారు, కమిషనర్ రిటైర్డ్, ఆయన ప్రోత్సాహంతో, ఆయన సహకారంతో. అంటే అనేక కార్యక్రమాలు ఎట్లా అంటే విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మా విద్యార్థులంతా కూడా మమ్మల్ని మించిన వాళ్ళయ్యారు. అందరూ విద్యార్థులు కాదు, మీరు విద్యావంతులు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడ పుత్రోత్సాహంబు నాడు పొంద సుమతి. ఎందుకంటే పుత్రోత్సాహం అనేది పుత్రుడు పుట్టంగానే కలగదు. అట్లాగే విద్యార్థులు చదువుకుంటున్నప్పుడు వాళ్ళ నుండి మాకు గొప్ప సంతోషము, ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు గొప్ప స్థాయికి ఎదిగి మాకంటే గొప్ప స్థాయిని సంపాదించుకొని మమ్మల్ని ప్రశంసిస్తుంటారో అప్పుడే ఆ పుత్రోత్సాహము, శిష్యోత్సాహము మాకు కలుగుతుంది. అందుకోసం అటువంటి ఆనంద క్షణాల్ని మీ అందరితో పంచుకోవడం కోసం నేను రావడం జరిగింది. మా పూర్వ విద్యార్థులకి, ఇప్పటి విద్యావంతులకి అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఎందుకంటే
విద్యావంతులు మీకై విద్యామాత సరస్వతి ప్రియముగ నొసగన్. విద్యావంతులు మీరు, మీరు విద్యార్థులు కాదు, మా శిష్యులంతా కూడా విద్యావంతులు, మాకంటే గొప్పగా ఎన్నో వేరు వేరు స్థానాలలో ఎదిగినటువంటి వారు. అందుకోసం మాకంటే ఉన్నత స్థానాల్లో కూడా అలంకరించగలిగినటువంటి ప్రజ్ఞా పాటవాల్ని సంపాదించుకొని అధ్యాపకులుగా వివిధ వృత్తులలో కూడా స్థిరపడినటువంటి మా శిష్యులందరికీ అభినందనలు తెలుపుతూ, విద్యావంతులు మీకై విద్యామాత విద్యాదేవి సరస్వతి ప్రియముగా ఒసగు ప్రియముగా విడు ప్రియముగా నిడుత హృద్యములగు దీవనలు, హృద్యమ్మగు దీవనలు మీకు ఎప్పటికీ మంచి గొప్ప స్థాయికి ఎదిగేటట్టుగా ఆ మనం నమ్ముతున్న విద్యా తల్లి, చదువుల తల్లి ఎవరైతే ఉన్నారో మన పక్కనే ఉన్న బాసర సరస్వతీదేవి, ఆమె అధ్యాపకులండదండలగా అధ్యాపకుల అందరి ఆశీస్సుల్ని మీరు సంపాదించుకొని ఇంకా గొప్ప గొప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలతో, నాకంటే ఇప్పుడు చిన్నవాళ్ళైన మీ అందరికీ శుభాకాంక్షలతో స్వస్తి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యాపక బృందానికి, మన ప్రిన్సిపల్ గారు రామ్మోహన్ రెడ్డి గారికి, మీకు సర్వదా కృతజ్ఞతలతో స్వస్తి.
We both will use our good offices to get some more amount. But I request somebody young like Charan and all to be in the forefront. Will be there behind.
2004 నుంచి 2007 బ్యాచ్ మా తరఫున మేము 5,000 కాంట్రిబ్యూట్ చేస్తున్నాం.
స్వామి సార్, 1000 రూపీస్ అనౌన్స్ చేయడం జరిగింది. ఓకేనా?
హ్యాండ్స్ అనే గ్రూప్ నుంచి మేము 10,000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాము. ఇన్ ఫ్యూచర్ కూడా మా ఇప్పుడు 13, 16 బ్యాచ్లో ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరికీ మేము స్పెషల్గా గ్రూప్ క్రియేట్ చేస్తాము. దాని తర్వాత కూడా ఇన్ ఫ్యూచర్లో ఏమైనా అవసరం ఉంటే మేము కంపల్సరీగా మేము తోడ్పాటు అందజేస్తాము. ఇప్పుడు చెప్తాము.
వారికి విద్యాబుద్ధులు మీ విద్యార్థులు ప్రేమతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు మీకోసం. ఇగో ఎవరి చేతిలో దండ వాళ్ళే పట్టుకుని నిలబడద్దు. వాళ్ళ చేతుల ఆ పళ్ళు కూడా వాళ్ళ చేతిలో పెట్టమ్మా. మేడం.
నమస్తే, వెళ్ళండి, వెళ్ళండి, పైకి వెళ్ళండి. అన్న అన్న అన్న, రామస్వామి, రామస్వామి అన్న, రామస్వామి అన్న.
ఇంకొక చీర సార్ కూడా కూర్చున్నాడు కదా. సరే, ఒక చీర సార్ పక్కన. ఇలా కూర్చోండి.
Madam, madam, side, side, side.
ఇప్పుడే వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి. ఇప్పుడు వచ్చినప్పుడు ఈ షాపింగ్ చేసుకొని వచ్చినాం అందుకే.
ఓకే. అయినా ఈసారి హడావిడికి వచ్చిన పర్లేదు, నాక్ టీం వచ్చినప్పుడు మాత్రం నెమ్మదిగా రండి, తప్పకుండా రండి, ఓకేనా?
వాయువేగంతో.
ఎందుకంటే మనం ఎంత పాజిటివ్గా రెస్పాండ్ అయితేనే మనం ఎంత పాజిటివ్గా అదే చేస్తాను. మేడం, ఇప్పుడు మీకు అందులో రాశారు కదా రిజిస్ట్రేషన్, మేము మళ్ళీ మిమ్మల్ని గ్రూప్లో ఫాలో చేస్తాము.
అన్న అన్న అన్న
ఒక్క నిమిషం,
నేను తీస్తున్నాను,
ఇది వాళ్ళ phone.
వాళ్ళ ఫోనే.
Right right right, smile చూడండి. Excellent excellent.
Right sir.
ఎట్లా చెప్పారు, ఇట్లా అక్షరాలను పదాలను
నిలబడండి నిలబడండి నిలబడండి, నిలబడండి.
ఏమైంది? What happen?
ఈ ఫోన్లో ఒకటి కాస్త ఫోటో క్లారిటీ డిమ్ వస్తుంది.
నమస్తే నమస్తే సార్, బాగున్నారా?
ఆ
బాగున్నారా? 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 బాగున్నామా? చాలా రోజుల తర్వాత రా.
ఇది చూడండి, ఇంతకుముందు ఫోన్లో క్లారిటీ ఉంది, షేర్ చేసుకోండి.
అంతేనా? ఓకే ఓకే.
కళ్యాణ్, ఈ ఫొటోస్ నాకు షేర్ చేయాలమ్మా తర్వాత.
సార్ ఎట్లా మాట్లాడారంటే మనిషి మాత్రమే గుండెల్లో కాదు, పదాలు కూడా గుండెల్లోకి వెళ్ళిపోతాయి. తను వాక్చాతుర్యం ఎట్లా ఉంటుందంటే చాలా ఎమోషన్తో పాటు మనకి వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, అంటే మనకి తెలియకుండానే తెలుగు పదాలని అట్లా వెన్నతో తినిపించినట్టుగా తినిపించేస్తారు.
ఇప్పుడు అయిపోయింది అనుకున్నాను.
ఆ కంచు కంటే మాకు ఇప్పటికీ చెవులలో మోగుతుంది. ఈరోజు నిజంగా మాకు మధురానుభూతి. చాలా ఎమోషనల్, ఓవర్ ఎమోషనల్ అయిపోయి మాకు మాటలు రావట్లేదు వాస్తవానికి. ఈరోజు అందరం కూడా హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడో అందరూ సెటిల్ అయ్యి వచ్చాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కళాశాల వేదికకు సంతోషం. ఇంకొక మాట, మరి ఇక్కడ మన ముందు కూర్చున్నటువంటి మా శ్రీనివాస్ సారు చాలా మృదు స్వభావం. ఎంత మృదు స్వభావం అంటే క్లాస్లో బ్యాక్ బెంచర్స్ ఇగో మా శివ వాళ్ళందరూ బాగా అల్లరి చేస్తూ మాట్లాడుతూ ఉంటే, కానీ సారు ఒక్కరోజు కూడా ఒక్కరిని బెదిరించలే, ఏమి అనలే. సారు నిజంగా చాలా, అంటే మా గురువులందరూ కూడా చాలా ప్రేమతత్వము. అంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి కమర్షియల్ ఎడ్యుకేషన్ చూస్తే మేము నిజంగా ఎంత అదృష్టవంతులమంటే ఒక మంచి విద్యాలయంలో మేము విద్య ఆలయమే, విద్య అనేది ఒక గురుడు మనకు దేవుళ్ళతో సమానం. అటువంటి ఆలయాలు ఒకప్పటి ఆలయాలు. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే విద్యాలయాలు కానీ అంటే విద్యా వ్యవస్థ మరి ఎందుకు క్షీణించిందో మనకు తెలియదు. మేబీ ఇది సందర్భం కాదు కావచ్చు, బట్ ఎనీవే అలాంటి ఒక గొప్ప విద్య మనకి గురు పూజలు ఉన్నటువంటి విద్యని మేము అందుకున్నందుకు మేము నిజంగా మీకు మా జీవితకాలము రుణపడి ఉంటాం సార్. అవును, మేము ఉన్నప్పుడు ఇదివరకే చెప్పాను, నాక్ అసోసియేషన్ 2004లో జరిగింది. మా స్టూడెంట్స్ అందరం కూడా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అందరం కూడా ఎంత యాక్టివ్ అంటే, ఎంత చిచ్చర పిడుగులమో అంత యాక్టివ్ కూడా. ప్రతి టీచర్, ప్రతి లెక్చరర్కి కూడా మా అందరి పేర్లు తెలిసేవి. ఒక కల్చరల్ ఈవెంట్ కానీ, స్పోర్ట్స్ ఈవెంట్ కానీ, ఇక్కడ ఇటుకలు పేర్చి అవి కట్టి, అవి కూడా కట్టినాం మేము. అంటే చెట్లు నాటడము, వాటిని అంటే ప్రతి ఒక్కటి, ఒక ఎన్ఎస్ఎస్ క్యాంప్, రెండుసార్లు ఎన్ఎస్ఎస్ క్యాంప్ వెళ్ళాము, ఎన్సిసి, ఇట్లా ప్రతి ఒక్కటి అన్నిట్లో మేము కనబడుతున్నాము. ఈ కళాశాల ఇవి గోడలు కాదండి, ఇవి మా మనోభావాలు. These are emotions. అంటే ఈ కళాశాల అంటే ఇక్కడ రాగానే ఏముంది, ఇక్కడ బిల్డింగ్ కాదు ఇది, దీని వెనక మన మనోభావాలు ఉన్నాయి. Yes, and thank you so much. మరి ఇక్కడ మన తెలుగు సార్ ఉన్నారు కాబట్టి తెలుగులో మాట్లాడినా. Thank you so much for making me.
అంటే అది దైవదత్తమైన ప్రజ్ఞ. అధ్యాపకుల వలన కేవలం వాళ్ళలో ఉండే టాలెంట్ వెలికి చూపి ప్రోత్సాహం ఇవ్వడమే మేము చేసిన పని. పుట్టుకతో వచ్చిన వాళ్ళ ప్రజ్ఞ అనేది ఇంకా రోజు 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 అభివృద్ధి చెందుతుంది తప్పితే ఎక్కడికి ఎప్పటికీ తరగదు. అందుకే ఈ కళాశాల మీద అభిమానం. ఎందుకంటే మొత్తం విద్యార్థి దశలో డిగ్రీ కళాశాల స్టేజ్ అనేది ఎవరికైనా కూడా, మాకు మీకు ఎవరికైనా మర్చిపోనిది, మరపు రానిది, మనల్ని మన జీవితాల్ని తీర్చేది ఈ డిగ్రీ కళాశాల స్థాయే. ఇంకా ఈ కాలేజీ మీద అభిమానం పెంచుకున్న మా విద్యార్థిని విద్యార్థులందరికీ, మా శిష్యులందరికీ 2002 2005 మధ్యన ఉండినటువంటి 2003, 5, 5, అదే 2003 2 నుంచి 5 వరకు ఉండిన విద్యార్థిని విద్యార్థులు ఎంతో అభిమానంతో మమ్మల్ని ఆహ్వానించి ఆదరించినందుకు సర్వదా వాళ్ళకి శుభాకాంక్షల్ని శుభాశీస్సులు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న. జనని మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లి, జన్మభూమి. ఇప్పుడు మనకి విద్యను మీ అందరికీ విద్య నేర్పినటువంటి మీకు, ఆ విద్యను నేర్పగలిగినటువంటి అవకాశం ఇచ్చినటువంటి మాకు స్వర్గాత్ అపి గరీయసి. ఇది ఎప్పుడంటే రామాయణంలో, రామాయణం కథ అంతా జరిగిన తర్వాత, రావణ సంహారం అయిన తర్వాత లక్ష్మణుడు అంటాడు, అపి స్వర్ణమయీ లంక. అవునా, ఈ అపి స్వర్ణమయీ లంక ఇప్పట్లాగా కాదు, ఆ లంక అతలాకుతలం అయిపోయింది. కానీ అప్పటి కాలంలో బంగారు కాంతులతో మెరుస్తుండేనట. అపి స్వర్ణమయీ లంక నమే రోచతే లక్ష్మణ, నమే లక్ష్మణ రోచతే. ఇంత బంగారు కాంతుల్ని విరజిమ్ముతూ ఉండినటువంటి లంకా పట్టణం అది ఎక్కడో ఉన్నది, అది ఏది మనకు సంబంధించింది కాదు, దానివల్ల మనకి ఏం ఒరిగేది కాదు, వచ్చేది కాదు, దానివల్ల మనకి ఏం ప్రయోజనం లేదు.
జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి. జనని కన్న తల్లి, మనకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి విద్యా సంస్థ ఏదైతే మన ఎదుగుదలకి బాగా ప్రోత్సాహం ఇచ్చి అంకిత భావంతో అందరికీ ఎదిగేటట్టుగా గొప్ప గొప్ప స్థానాలలో, గొప్ప గొప్ప స్థాయిలలో స్థిరపడేటట్టుగా ప్రసాదించిందో ఆ విద్యామ తల్లికి, మన గిరిరాజ కళాశాలకి ఎప్పుడూ కూడా మీరే కాదు మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గం కంటే మిన్న. మేము నిజామాబాద్ ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నా మా మనస్సంతా కూడా, మా బతుకంతా కూడా, మా జ్ఞాపకాలన్నీ కూడా నిజామాబాద్కి సంబంధించినవే. అక్కడ అంటే కేవలం
మన కాలేజీ యొక్క చరిత్ర ఆధారంగా చూస్తే ఇది చాలా పేరుగాంచినటువంటి కాలేజీ. ఈ కాలేజీలో మనం విద్యార్థులుగా మళ్ళీ ఉద్యోగులుగా రిటైర్ అయిన వాళ్ళు అందరూ కాలేజీ యొక్క అవకాశాలను వాడుకున్న వాళ్ళు కాబట్టి మన కాలేజీ యొక్క అభివృద్ధి కొరకు కావలసినంత మనసారా తోచింది సహాయం చేయాలనే నా యొక్క ఆలోచన. మన సార్ చెప్పినట్టు మన అలుమిని విద్యార్థులు కానీ ఎవరైనా కానీ ఏదైనా చేయాలనుకుంటే మన కాలేజీకి విద్యాలయాలు అనేది, విద్యాలయాలు లేకుండా ఉంటే సమాజము ఆలోచన ధోరణి, విచక్షణ జ్ఞానాలు అన్నీ రాకుండా ఆగిపోతాయి. విద్యాలయాలు ఉంటేనే వివిధ శాస్త్రాల పఠనము, ఇది వివిధ శాస్త్రాల విచక్షణ అనేది ఉంటుంది. అందుకని విద్యాలయాలు ఎప్పుడు కూడా సమాజము సహకరిస్తూ ఉన్న పద్ధతుల్లో ఎవరి సలహాలు బట్టి వాళ్ళు మళ్ళీ సిలబస్, ఉద్యోగావకాశాలని, విచక్షణ, వ్యాపారాలు, రాజకీయ ఎత్తులు వేయడము, కావలసిన పారిశ్రామికీకరణ చేసుకోవడము, ఇవన్నీ మనం యూత్ నుంచి రావాల్సింది. మన కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏదో చదువుకొని ఉద్యోగాలు చేసాము. ఇప్పుడు పరిస్థితులు ఉద్యోగాలు లేదు. ఉద్యోగాలు ఎలా ఇవ్వగలుగుతాం మేమనేది ఒక కార్పొరేటర్ స్థాయిలో అందరూ ఆలోచించి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. అది ఒకటే కాకుండా మన స్వార్థం కొరకు మనమే సంపాదించుకోవడం అనేది ముఖ్యం కాదు. మనతో పాటు మన సమాజానికి మనం ఏం చేయగలుగుతాం అనేది కూడా అది మన విచక్షణ మీదనే ఆధారపడి ఉంటుంది. సమాజం అనేది, సమాజం ఉంటేనే నువ్వు లేకపోతే సమాజం, నువ్వు ఒకటే సమాజం కాదు. సమాజం అనేది అందరూ ఉంటేనే సమాజం ఉంటుంది. చాలా ధన్యవాదాలండి ఇలాంటి అవకాశం వచ్చినందుకు. నేను కూడా నా పాత్ర, నా యొక్క చిన్న సహాయం చేసినందుకు నాకు కూడా సంతోషం ఉంది. సంతోషం అండి.
ప్రాంతం. అక్కడి నుంచి ఇక్కడికి రావడం చాలా కష్టంగా రావడం జరిగింది. ఇక్కడ గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఈరోజు పిహెచ్డి చేసి మీ ముందు నిలబడడం అంటే అది కేవలం మీ ఆదర్శతత్వం సార్. తర్వాత మీ మాటలు ఈరోజు కూడా మేము ప్రతిరోజు మా ఇళ్లలో కూడా మీ పేర్లు చెప్తాం, మా పిల్లలకు కూడా. ప్రతిరోజు కూడా మీరు మా డైరీలో మాకు రాయడం జరిగింది. మీరు గొప్ప వ్యక్తులుగా తయారు కావాలి, ఒక సివిలియన్, గొప్ప సివిలియన్గా తయారు కావాలనేటటువంటి మాట మీరు. ఇంకోటి మాకు ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడు మా ఫేర్వెల్ పార్టీలో ఒకటి చెప్పడం జరిగింది. మాకేంటంటే మీరు ఆదర్శంగా ఉండాలి, అదేవిధంగా మీరు గొప్ప పౌరులుగా సమాజంలో ఎదగాలి అనేటటువంటి మాట చెప్పడం జరిగింది సార్. అది మేము ఇప్పటికి కూడా మేము గుర్తుపెట్టుకున్నాం. దీంతో పాటు మేము కూడా నేను పర్సనల్గా నేను కమ్యూనిటీ రిలేషన్ ఆఫీసర్గా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేయడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్లో పనిచేసి ఈరోజు మా పిల్లలు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ పంపించడం జరిగింది సార్. అది కంటిన్యూగా ఈరోజు మేము మన ఇండియాలో ఉన్నటువంటి ప్రీమియర్ యూనివర్సిటీలో పిల్లలకు పంపడం జరుగుతుంది. ఇప్పటికి కూడా స్టిల్ మేము కంటిన్యూ చేస్తున్నాం సార్. అది కేవలం మీ ద్వారా మేము నేర్చుకున్నటువంటి జ్ఞానం సమాజంలో ఏ విధంగా ఉంటున్నాం, ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ అబ్బాయిలకు కానీ చదవడం, చదివి వాళ్ళ సమాజంలో ఏ విధంగా ఉండాలనేటువంటి ఆ దృష్టిలో మేము అందరం చక్కగా పనిచేస్తున్నాం సార్. అది కేవలం మీ ద్వారా నేర్చుకున్నాం. మేము ఇంకా కంటిన్యూ చేస్తాం సార్. మీ ఏదైతే మీరు చెప్పినటువంటి చదువుని మేము ఖచ్చితంగా సమాజంలో గొప్ప ఆదర్శాలుగా వ్యక్తులు పరిణమించే విధంగా మేము పనిచేస్తాం సార్. చాలా కృతజ్ఞత. మేమందరం కూడా ఈ సందర్భానికి కలిసినాం, చాలా సంతోషం సార్.
నాతోటి నా స్నేహితుడు 5లో ఫైనల్ ఇయర్లో సాంగ్స్ కాంపిటీషన్ పెట్టినప్పుడు నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టినప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. అప్పుడు మా రఘుపతి సార్ గారు నాకు గాన గంధర్వురాలని బిరుదు కూడా ఇచ్చిండ్రు. ఇంకొక గొప్ప అద్భుతం, నిజం చెప్తున్నాను, అసలు నా లైఫ్లో నేను అనుకోలేదు. ఒక స్కూల్ టీచర్గానే ఉండిపోతానని చెప్పేసి అని అనుకున్నాను. స్కూల్ టీచర్ నుంచి నేను ఇప్పుడు ఏ సార్ దగ్గర అయితే నేను తెలుగు నేర్చుకొని ఇంత వృద్ధిలోకి వచ్చినో ఆ సారు గొప్ప చెప్పుకునేంతగా ఎదుగుతానని నాకు అస్సలు అనుకోలేను. నేను ఇప్పుడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్. సార్ చెప్పినప్పుడు సారు ఏ విధంగా అయితే అక్షరం అక్షరం మాకు చెప్పి వివరిస్తూ ఆ పిల్లల్ని మేము ఇంతగా అభిమానించడానికి కారకులైనరు. ఇప్పుడు 400 మంది 2017 నుంచి స్టిల్ 400 మంది ప్రతి year Shailaja madam class, Telugu class అంటే చాలు, ఎక్కడ ఉన్న గ్రౌండ్లో క్లాస్లో వచ్చి కూర్చుంటారు సార్. ప్రతిదీ మేము చెప్తే పురాణాలు, పాటలు. మెయిన్ నా క్లాస్ స్టార్ట్ అయ్యేది ఫస్ట్ కథలు చెప్పమంటారు, పురాణాలు. ఆ లెసన్ స్టార్ట్ చేసాను అంటే పురాణం చెప్పాలి, లేదంటే ఒక సాంగ్ అయినా పాడాలి, ఒక పద్యం అయినా చదవాలి, లేదంటే వాళ్ళు అసలు వినేదే కాదు. ఆ క్లాస్ వాళ్ళు వినాలి అంటే నేను వాళ్ళని నా గ్రిప్లో పెట్టుకోవాలి. ఆ విధంగా సార్ ఇచ్చిన ప్రోద్బలం, సార్ నేర్పించిన, గురువులు నేర్పించిన ప్రోద్బలము మాకు జ్ఞానమే ఇప్పుడు మమ్మల్ని ఇంత స్థాయిలో నిలబెట్టింది. Thank you very much sir.
ఇటు ఎన్ఎస్ఎస్ ద్వారా కానీ కళాశాల తరఫున అన్ని రంగాలలో, అంటే మీకు ఏదైతే మనకు కావాలో ప్రతి విషయంలో కూడా మీరు అందరూ సహకరించారు. ముఖ్యంగా ఇప్పుడు కళ్యాణి చాలా అనర్గళంగా తెలుగులో మాట్లాడింది, కానీ ఆ రోజు ఇంగ్లీష్లో మాట్లాడడానికి కళ్యాణిని ఎన్నుకున్నారు తెలుసా? మీ అందరికీ జ్ఞాపకం ఉందా? మన రిపోర్టును న్యాక్ ముందు ప్రజెంట్ చేసింది కళ్యాణి. మన కళాశాల రిపోర్టును ప్రజెంట్ చేసింది కళ్యాణి. నేను ఎప్పటికీ ఆ గుర్తు, ఆ పద్ధతిలో గుర్తుంచుకుంటాను. వెరీ ఇంకో వివిధ రంగాలలో మా పిల్లలందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఇటు లాయర్లుగా, టీచర్లుగా, వివిధ వృత్తులలో. ఎందుకంటే మిమ్మల్ని చూసినప్పుడల్లా, ఎందుకంటే ఎప్పుడన్నా ఇంతకన్నా మించిన సంతోషం ఉండదు ఇక. ఓకే, చాలా సంతోషం.